రైతు సోదరులందరికీ నమస్కారాలండి. ఈరోజు సెప్టెంబర్ 12వ తారీఖు మనం చూస్తున్న వెరైటీ అమర్ బయోటెక్ లిమిటెడ్ వారి బిట్టు అనే ఒక సరికొత్త రకం అండి. ఇది పిన్నెల్లి గ్రామంలోని మండల శ్రీనివాసరావు గారి పొలం అండి. ఇది సుమారుగా ఇప్పటికి నాటి జూన్ 2వ తారీఖున నాటడం జరిగింది. ఈరోజు సెప్టెంబర్ 12వ తారీఖు. ఇప్పటికి సుమారుగా ఒక 100 రోజులు అవుతుందండి. అసలు ఎక్సలెంట్గా ఉందండి వెరైటీ అయితే మాత్రం. బాగా ఏపుగా పెరిగే గుణం, కింద నుంచి కూడా పక్క కొమ్మలు బాగున్నాయి. ముఖ్యంగా రసం పీల్చు గుణం చాలా తక్కువ, తట్టుకునే సామర్థ్యం కలిగిన రకం. రసం పీల్చు పురుగుని పగలటం చాలా బాగా పగులుతుందండి. బాగా తేలిక తీయటం కూడా పత్తి. చూడండి, ఈ చెట్టుకు సుమారుగా 100 కాయల వరకు ఉంటాయండి. ఎక్సలెంట్గా కాసింది అసలు. ఇప్పటికి సుమారుగా ఒక 5 అడుగుల వరకు హైట్ పెరిగింది. అసలు ఎక్కడ చూసినా కూడా విపరీతమైన కాపు ఉంది. చూడండి, కాయలు కూడా మంచి సైజులో ఉన్నాయి. అబోవ్ మీడియం సైజ్ అనొచ్చు, అంటే మీడియం సైజు కంటే కొద్దిగా ఎక్కువనే చెప్పుకోవాలి. సుమారుగా 6 గ్రాముల వరకు కాటాకు వచ్చే గుణం ఉంది. చూడండి, పైన పూత గూడతోటి చాలా బాగుంది అసలు తోట అయితే. ఇక్కడ చూడండి, అసలు పైదాకా కాయ అయిపోయింది. బాగా ఎర్లీగా వస్తుంది రైతుకి. మళ్ళీ రెండో కాపు కూడా వచ్చే గుణం ఉంది. మనం అవసరమైతే ఉంచుకోవటం, లేకపోతే తీసేసుకోవచ్చు. సుమారుగా నాటిన 100 నుంచి 120 రోజులకే మనకు ఒక కాపు అయితే ఎకరానికి 10 నుంచి 15 క్వింటాల వరకు నమ్మకంగా వస్తుంది. ఇప్పుడు ఈ చేలో ఉన్న కాపు అయితే మా అంచనా ప్రకారం ఒక ఎకరానికి 18 నుంచి 20 క్వింటాల వరకు కాపు కలిగింది. ఆల్రెడీ ఈ చేలో ఒక ఎకరానికి 2.5 క్వింటాల వరకు తీయడం జరిగింది. ఇంకా పైదాకా కాయ అయిపోయింది. సుమారుగా 100 కాయల వరకు ఉన్నాయి ఒక్కో చెట్టుకి. యావరేజ్గా ఎట్లా చూసుకున్నా కూడా 18 నుంచి 20 క్వింటాలు ఈజీగా వస్తుంది. ఇంకా కరెక్ట్గా ఇంకొక 20-25 రోజుల్లో ఇది అయిపోతుందండి. మళ్ళీ వేరే పైరు వేసుకోవచ్చు తీసుకొని, కంది కానీ మొక్కజొన్న కానీ పొగాకు కానీ ఇట్లా ప్రత్యామ్నాయ పంటలు వేరేగా ఒక కాపు తీసుకొని రెండో పంట వేరేది వేసుకునే రైతులకి చాలా అనుకూలమైన వెరైటీ ఇది. ఎర్లీగా వస్తుంది కాబట్టి కాపుకి నాటిన 120 రోజులకి నీకు దాదాపుగా 80% పత్తి అనేది మన చేతికి వస్తుంది. చూడండి, కాపు కూడా చాలా దగ్గర దగ్గర ఉంటుంది. బాగా మీడియం సైజు కాయలు. ముఖ్యంగా రసం పీల్చు పురుగుని బాగా తట్టుకునే గుణం కలిగింది. దీని పక్కన వేరే వెరైటీలు కూడా వేయడం జరిగింది. వాటికి వీటికి చాలా తేడా ఉందని రైతే చెప్తున్నాడు. చాలా బాగుందండి.
అమర్ బయోటెక్ లిమిటెడ్ వారి బిట్టు ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చారు మార్కెట్లో. చాలా బాగుందండి. అసలు ఒక చెట్టు కాసింది, ఒక చెట్టు కాయలేదు అంటాను లేదు. ఏ చెట్టుకు చూసుకున్నా కూడా 80 నుంచి 100 కాయలు ఈజీగా ఉన్నాయి. ఇంకా చేను కలర్ ఎక్సలెంట్గా ఉంది. చూడండి అసలు చాలా ఎట్లుందో. చాలా మంచి వెరైటీ అండి. ప్రతి రైతు కూడా వేసుకొని మంచి దిగుబడులు సాధించవచ్చు. మంచి వరుస ఉంది కాపు కూడా. ముఖ్యంగా నూగు అధికంగా ఉంటుంది వెరైటీకి. అమర్ బయోటెక్ వారి బిట్టు చూడండి అసలు అట్ట పెరిగింది తోట. ఇంకా కింద పత్తి తీశాడు. ఈ చెట్టు చూడు అసలు ఎట్లుంది కాయలు, బాగా విడిగా పడ్డ మొక్క.
అమర్ బయోటెక్ కంపెనీ వారి బిట్టు.
చాలా మంచి వెరైటీ అండి ఇది. ప్రతి రైతులు కూడా వేసుకోవచ్చు నిరభ్యంతరంగా. ముఖ్యంగా ముందుగా పత్తి సాగు చేసి తర్వాత మళ్ళీ వేరే పైర్లు వేసుకునే వాళ్ళకి చాలా అనుకూలమైన వెరైటీ. బాగా ఎకరానికి ఒక 3 ప్యాకెట్ల వరకు నాటుకోవచ్చు. దగ్గర దగ్గర కూడా నాటుకునే గుణం ఉంది. చాలా బాగుందండి వెరైటీ. దగ్గర దగ్గర నాటుకున్నా కూడా ఇబ్బంది అయితే లేదు. ఏపుగా పెరిగే గుణం వలన మనకు పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. చాలా బాగుందండి వెరైటీ అయితే మాత్రం. అమర్ బయోటెక్ లిమిటెడ్ వారి బిట్టు. ఇరగేసింది, కాసి పడిపోయింది అసలు ఇడైతే. ముఖ్యంగా మనం పుచ్చు చాలా తక్కువ అండి ఈ రకం అయితే మాత్రం చాలా తక్కువ. అసలు ఎక్కడ చూసినా కూడా ఎక్కడా లేదు ఇంతవరకు. పత్తి ఆల్రెడీ తీశాడు, ఒక 2.5 క్వింటాలు తీశాడు. పత్తి పగలటం మాత్రం చాలా బాగుంటుంది.
ఏ చెట్టుకు చూసినా కాయలు, ఏ చెట్టుకు
బాగున్నాయి. కాపు అయితే మాత్రం ఇరగ కాసింది అసలు ఏ చెట్టు చూసుకున్నా కూడా. ఆటోమేటిక్ చేను మొత్తం తిరిగి వచ్చాం. బిట్టు అమర్ బయోటెక్ వారి బిట్టు.